ఏం చేస్తూ ఉంటారన్న?
టాపీ మేస్తున్నా.
టాపీ మేస్త్రి. ఎలా ఉన్నాయి పనులు?
కొద్ది పర్వాలా, యావరేజ్.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పనులు కొద్ది బాగున్నాయా, గతంలో బాగున్నాయా?
వీళ్ళు వచ్చినాకే బాగుంది, కుటుంబమే బాగుంది.
గతంలో ఎందుకు బాగాలేదన్న పనులు?
అప్పుడంటే కొద్ది కొద్ది పర్వాలా, యావరేజ్, కానీ అంత లేవు, తక్కువ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతోందిగా, పరిపాలన ఎలా ఉందన్న? సంతృప్తికరంగానే ఉందా లేకపోతే అసంతృప్తిగా ఉందా?
మీడియం.
పథకాలు వచ్చినాయా మరి మీకు ఏమైనా సూపర్ 6లో?
పథకాల వచ్చింది.
ఏమొచ్చినాయి అన్న? తల్లికి వందనమా?
ధన్యవాదం.
ఎంతమంది పిల్లలు మీకు?
మాకు ముగ్గురు పళ్ళ.
ముగ్గురికి పడ్డాయా?
మా అంటే ఎల్కేజీ యూకేజీగా ఫస్ట్ ఒకటో తరగతి నుంచి పడతాయి అన్నారు.
ఎంతమంది?
అక్కడ ప్రస్తుతానికి కదా అందరికి బడ్డీ. గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళకి కొందరికి బళ్ళ, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంతే. అది
ఇంకా ఇప్పుడు ఫ్రీ బండ్లు వచ్చినాయా? గ్యాస్ బండ్లు
ఫ్రీ బండ్లు వచ్చేసింది. అది కూడా గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు ఉంటాయి కదా, వాటికైతే ఇస్తున్నారు.
అవి కూడా
మామూలు వాళ్ళకి ఇవ్వట్లా. కొనుక్కునే వాళ్ళు గ్యాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి లేదు ఫ్రీ,
వాళ్ళకి ఎట్టా ఇస్తారులే.
వాళ్ళకి లేదు అది గవర్నమెంట్.
మామూలుగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయి.
అవును,
అందరికీ వస్తున్నాయా మ్యాక్సిమం, లేకపోతే ఇంకా వాళ్ళకి రావాల్సింది ఉన్నాయా? ఎక్కువ మందికి రావట్లేదా?
మాకైతే వచ్చింది, ఒకరిదైతే మనకు తెలియదు.
ఎంత పడ్డాయి మీకు?
మాకు గ్యాస్ డబ్బులే పడినాయి.
గ్యాస్ డబ్బులే పడ్డాయి అంతే. ఎంత
850 870 అంత తీసుకుంటున్నారు.
తెచ్చుకున్నారు డబ్బులు?
బ్యాంక్లో పడిపోతున్నాయి డైరెక్ట్గా, మేము తెచ్చుకునేది ఏం లేదు, దాంట్లో పడుతున్నాయి.
ఓకే. ఇంకా అండి ఇప్పుడు ఈ పథకాలు అనేవి చాలా చెప్పుకొస్తున్నారు. రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ అంటున్నారు. ఫ్రీ బస్ అమలు చేయొచ్చు అంటారా?
లేడీస్కే చేయొచ్చు కానీ కొద్దిగా ఏంటంటే కొద్దిగా ఆటో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారేమో అంతే, ఏం లేదు
ఆటోలు ఇబ్బంది పడతారా? ఎందుకు ఫ్రీ వచ్చినా కానీ ఇబ్బంది పడతారా?
అనుకుంటున్నా.
ఎందుకు
వాళ్ళకి ఉంటాయి వాళ్ళ ప్రాబ్లాలు వాళ్ళకి.
ఫ్రీ అనగానే ఎగబడతారంటారా?
అదే లేదు, లేడీస్కే కాబట్టి ఫ్రీ బస్ ఉండటం మంచిదే.
మంచిదే అంటారా?
ఎందుకంటే మొగళ్ళు అంటే ఎట్ట పెడితే అట్ట వెళ్ళిపోవచ్చు, ఆడవాళ్ళు కుదరదుగా. బస్సు ఫ్రీ బస్సు ఉండటం బెస్ట్.
హైదరాబాద్ వెళ్ళారు ఎప్పుడైనా?
లేదు మంగళగిరి దాటి ఇటు వెళ్ళాం మనం ప్రస్తుతానికి.
అంటే ఫ్రీ బస్ వల్ల మగవాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి రేపటి రోజున, అందు గురించి అడుగుతున్నాను.
వస్తాయి, అది మనుషులను బట్టి ఉంటాయి, మనం చెప్పలేం.
అవును, ఇంకా నించోనే పోవాల్సి వస్తుందని చెప్పి చాలా మంది అంటున్నారు.
అంటే తెలంగాణలో ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు, వాళ్ళకి అంత ఇబ్బంది ఏం లేదంటున్నారు. ఇక్కడ కూడా అట్టగా ఉండకపోవచ్చు.
అలానే ఉండొచ్చు అంటారా? ఓకే. ఇంకా పథకాలు ఏమైనా అమలు చేయాలని చెప్పి అనుకుంటున్నారా మీరు?
కొద్దిగా పని చేసుకునే వాళ్ళకి కొద్దిగా ఏదైనా పథకాలు ఇస్తే బాగుండు. టాపీ పని వాళ్ళకి యూనియన్ కార్డులు ఎత్తేసారు, మాయి కార్డులు లేవు మాకు. పని చేసుకునే వాళ్ళకి ఇబ్బందిగా. ఇప్పుడు బిల్డింగ్ కార్డు ఏదైనా జరిగినా, యాక్సిడెంట్ అయినా, బిల్డింగ్ నుంచి పడినా మాకు ఏ డబ్బులు వచ్చేవి లేవు. అంత ముందు వచ్చేవి, అవి
లేబర్ కార్డులు ఉండేవి కదా, లేవు అవి?
క్యాన్సిల్ చేశారు.
క్యాన్సిల్ చేసేసారు. ఎప్పుడు క్యాన్సిల్ చేశారు?
అవి జగన్ గారు ఉన్నప్పుడు క్యాన్సిల్ చేశారు. అవి ఇప్పుడు ఓపెన్ చేస్తానని మళ్ళీ ఓపెన్ చేయలే. అవి కూడా పట్టించుకుంటే కొద్దిగా
అది ఉంటే మీకు ఇన్సూరెన్స్ లాంటిది ఏమైనా వచ్చిందా దెబ్బలు తగిలితే?
వస్తాయి.
ఎంతవరకు వస్తాయి దాంట్లో?
ఫిట్నెస్కి మా ఆవిడకి ఫిట్నెస్ ఉంటే 30,000 వస్తాయి. పని కాడ కాలు కానీ చేయి కానీ ఇదే అవుతామో ఒక 50,000 అట్ట వస్తాయి. మనిషి చనిపోతే ఒక 4 లక్షలు 5 లక్షలు అట్ట ఇస్తారు.
ప్రతి నెల మీరు బీమా లాగా కట్టాలి అది?
సంవత్సరానికి అని ఇంత అని కట్టాలి. ఈ యూనియన్ తరపు వాళ్ళే కట్టించుకుంటారు.
ఓకే.
ఒక సంవత్సరం.
అదైతే కావాలని చెప్పి అనుకుంటున్నారు మీరైతే.
అవును కావాలి, ఎందుకంటే ఒక్కసారి పనోళ్ళు ఎక్కువ ఉన్నారు, మాకు చూసుకునే అదే మాకు ఆ పథకాలు కూడా కొద్దిగా వస్తే బాగున్నాం.
రోడ్లు ఎట్లా ఉన్నాయండి? రోడ్లు బాగానే ఉన్నాయా?
ఆ రోడ్లు ఓకే బాగున్నాయి,
అంటే ప్యాచీలు మాత్రం వేసారా, కొత్త రోడ్లు కూడా వేసారా?
కొత్త రోడ్లు కూడా వేసారు. తెనాలి వైపు కూడా కొత్త రోడ్లు వేసారు, మా ఇంటికాడ కొత్త రోడ్లు వేసారు, సిమెంట్ రోడ్లు. పర్వాలా, బాగానే ఉంది.
ఇప్పటికైతే బాగానే సాగుతుంది అంటారు, ఇలానే ఉండిద్ది అంటారు. మరి
ఏమో నెక్స్ట్ సైడ్ అప్పుడు సంగతి మాకు తెలియదు, కానీ ఇప్పుడైతే బాగానే ఉంది. కానీ టాపీ పని చేసుకున్న వాళ్ళు మాకు ఆ కార్డులు కొద్దిగా అవి కూడా కొద్దిగా వస్తే బాగున్నాం.
ఎన్ని మార్కులు వేయచ్చు అంటారు ఈయన పరిపాలనకి? 100కి
అందుక 70 వేయచ్చు, మాకు కూడా కార్డులు వచ్చేస్తే 100 వేసేయచ్చు.
100 వేసేయచ్చు.
ఎందుకంటే మా పని వాళ్ళకే ఇబ్బంది మెయిన్. ఏ ఇంటికి వెళ్ళి పని చేసిన యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఎవరు డబ్బులు.
ఓకే.
ఈ సెంటర్లో కూడా కర్షాక్ కొట్టుకు తిన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఆటో టాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మాకు ఎవరు డబ్బులు
ఇంకోటండి, ఇప్పుడు ఫ్రీ బస్ పెడితే బాగానే ఉండిద్ది, మహిళలకి మొత్తం బాగానే ఉండిద్ది. కాకపోతే ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ సంగతి ఏంటి మరి?
అంతా గవర్నమెంటే చూసుకోవాలి,
గవర్నమెంట్ చేసుకోవాలా? గవర్నమెంట్ ఏం చూసుకునేది మళ్ళీ ఆడ?
మనం ఏం చెప్తాం అది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు పథకం ఏమైనా ఇవ్వాలా మళ్ళీ ఆటో వాళ్ళకి 10,000 అని?
అవి పథకాలు ఇస్తే కొద్దిగా ఇస్తే మంచిది అనుకుంటున్నాను నేను.
అంతే ఇవ్వాలి అండి మరి ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు.
10,000తో సరిపోయిద్దా సంవత్సరం మొత్తం మీద?
సరిపోవు ప్రస్తుతానికి, ఏదో వాళ్ళకి ఏదో కిస్తీలు కానీ ఏదో ఉంటాయి కదా.
ఆల్టర్నేటివ్ ఏదైనా చూపిస్తే బాగుండిద్ది అంటారు.
అవును, వాళ్ళు కూడా అన్యాయం అవ్వకూడదుగా.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం లేదా?
ఏమో సార్ మనకు అవన్నీ తెలియదు, మేము అనకూడదు అవన్నీ. ఎవరు గెలిచినా కొద్దిగా మా లాంటి వాళ్ళు పని చేసుకునే వాళ్ళని కొద్దిగా జనాలు చూసుకుంటే ఎవరు వచ్చినా మాకు పర్వాలా.
పార్టీలతో మాకు సంబంధం లేదు, ఎవరు మంచి చేస్తే వాళ్ళ వైపు మేము ఉంటాం అంటారు, అంతేనా?
అంతే అంతే, ఎవరు మంచి చేస్తే మేము వాళ్ళ వైపు ఉంటాం. కొద్ది మా యూనియన్ కార్డులు కూడా కొద్దిగా చూసుకుంటే మేము ఒడ్డున పడినట్టే మా పని వాళ్ళందరం.
ఓకే అండి, thank you. Sir నా ఏం పేరు?
నా పేరు చిన్నారావు అన్న.
చిన్నారావు గారు. ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు ఆటో?
నా 7 సంవత్సరాల నుంచి అన్న.
7 సంవత్సరాల నుంచి. ఎలా ఉన్నాయి ఇప్పుడు బాడుగులు? బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నా అన్న.
బాగానే ఉన్నాయి. ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ పెడదామని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరి దాని తర్వాత ఎలా ఉండిద్ది అంటారు పరిస్థితి?
పెట్టాలి, పెట్టిన తర్వాత తెలిస్తే తెలిసేది, సర్వీస్ ఉందా లేదో తెలిసింది అనుకో, అప్పుడు ధర్నాలు గిర్నాలు చేయాల్సి వస్తుంది.
అంటే ఆల్రెడీ మీరు పక్కన చూస్తుంటారు, బెంగళూరులో చూస్తుంటారు, నెక్స్ట్ హైదరాబాద్లో చూస్తుంటారు, ఎలా ఉంది ఏంటి అనేది పరిస్థితి. దాన్ని బట్టి మీకు ఒక అంచనా ఉండిద్ది కదా.
అంచనా ఉంటుందంటే అక్కడ పెట్టారు కాబట్టి వాళ్ళది పర్లేదు అంత కొంచెం పర్లేదు. పథకాలు ఇప్పుడు ఆటోకి సర్వీస్ లేదంటే ఒక 10,000 20,000 ఇస్తున్నారు కదా, అలాగ ఇస్తారేమో బాబు గారు అని ఆలోచిస్తున్నాను. ఇచ్చిన తర్వాత సర్వీస్ కూడా లేకపోతే ఇక అడుగుతారు. ఇప్పుడు జిల్లాల ప్రకారం ఇస్తున్నారు అంటున్నారు. మాది విజయవాడ సిటీ కాబట్టి సిటీలో సర్వీస్ మాత్రం మామూలుగా ఉండదు.
సో జిల్లాల వారీగా పెట్టాలా మీకు, రాష్ట్రం అంతా ఒకే సర్వీస్ లాగా పెట్టాలా?
జిల్లా జిల్లాగా పెడుతున్నారు కదా, జిల్లా జిల్లా అలా బెనిఫిట్ ఉంటుంది.
అలా పెడితే మంచిది అంటారు, మీకు బెనిఫిట్ ఉండిద్ది.
జిల్లా జిల్లా పెడితే బెనిఫిట్గా ఉంటుంది. మళ్ళా లేదు జిల్లా జిల్లా మొత్తం పెట్టారనుకో మాకు ఉండదు. నేను ఇప్పుడు మీ జిల్లా కదా, ఈ జిల్లా వరకు ఎక్కి మీ ఈ ఏరియాలో తిరగచ్చు, విజయవాడ రావడానికి లేదు. విజయవాడలో కన్ఫామ్గా ఆటో ఎక్కాల్సిందే. అలా జిల్లాగా పెడితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టంగానే జనాలు మళ్ళీ ఆటోలు ఎక్కే అవకాశం ఉందా మరి?
ఎక్కేవాళ్ళు ఎక్కుతారు అన్న. ఇప్పుడు హైదరాబాద్లో పెట్టారు, ఎక్కట్లే అంతే అంతే.
అర్జెన్సీ ఉన్న వాళ్ళు ఎక్కుతారు.
ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఎక్కుతారు, కిరాయిలు ఉన్న వాళ్ళు కిరాయిలు మాట్లాడతారు. బస్ కిరాయి మాట్లాడలేరుగా 10 మందికి, 10 మంది కిరాయి అంటే కిరాయి మాట్లాడతారు, దాని గురించి ఉంటుంది.
మీ ఆటో యూనియన్లో ఏమనుకుంటున్నాయి దీని పట్ల? ప్రభుత్వాన్ని ఏమైనా కలిసి ఏమైనా వినతి పత్రం ఇద్దామని చెప్పి అనుకుంటున్నారా లేకపోతే ఏంటి?
ఏమో విజయవాడలో అనుకుంటున్నారు, ఫ్రీ బస్ పెట్టాక ఏమి లేకపోతే డైరెక్ట్గా ధర్నా చేసి పథకాలు ఏమైనా
రద్దు చేయమని చెప్పి ముందైతే అమలు చేయండి, దాని తర్వాత చేద్దాం అనుకుంటున్నారు.
అంతే అంతే. ముందు అమ్మ ఇప్పుడు జగన్ కొన్ని కొన్ని పథకాలు ఇచ్చాడు, వీళ్ళు ఇవ్వకపోతే శాతకాని ప్రభుత్వం అని వాళ్ళు అంటున్నారు, జగన్ ప్రభుత్వం అంటున్నారు, శాతకాని ప్రభుత్వం ఏ పథకాలు ఇన్ని 6 సూపర్ సిక్స్ అన్నారు, ఇది అన్నారు, ఇచ్చినా సరే వాళ్ళు ఇంకా ఒప్పందం మాట్లాడుతున్నారు గట్టిగా ఇస్తున్నారు. ఒక పక్క బాబు వచ్చి తల్లికి వందనం వేశాడు, పడ్డాయి.
పడ్డాయా మీకు డబ్బులు?
నాకైతే ఇద్దరు పిల్లలకి పడ్డాయి 26,000.
ఎంత పడ్డాయి? 26,000. అంటే కటింగ్లు పడ్డాయి కదా, ఏంటి మరి దాని పరిస్థితి?
కట్టింగ్లు అంటే జగన్ కూడా కట్టింగ్ చేశాడు ఫస్ట్ సారి 15,000 వేసి
మరి జగన్ కటింగ్ చేసినప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎక్కువగా విమర్శించారు కదా, మరి ఇప్పుడు వీళ్ళు కూడా చేసిన అదే పనిగా?
ఇప్పుడు విమర్శిస్తున్నారుగా వీళ్ళు కూడా జగన్ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారుగా, తల్లికి వందనం అని 15 15 ఎంతమంది అంటే అంతమంది వేస్తున్నా అన్నారు అని వీళ్ళు విమర్శిస్తున్నారుగా. ఇప్పుడు జగన్ కూడా అప్పుడు 15,000 అన్నారు, నేరుగా 15,000 ఫస్ట్ సారి వేసాడు, రెండోసారి 13,000 అలా కట్ చేసుకొచ్చాడు, మూడోసారి పడలేదు కొంతమందికి, అంతే.
ఓకే, ఇంకా ఈ పథకాలు అనేవి చాలా చాలా చెప్పారు. ఫ్రీ బండ్లు అన్నారు, గ్యాస్ బండ్లు పడ్డాయా మరి మీకు?
గ్యాస్ బండ్లు పడ్డాయి అన్న, గ్యాస్ బండ్లు కూడా పడుతున్నాయి.
గ్యాస్ బండ్లు కూడా పడ్డాయి. రోడ్లు ఎట్లా ఉన్నాయన్నా?
రోడ్లు బాగున్నా అన్న,
ఇప్పుడు బాగున్నాయా, గతంలో బాగున్నాయా?
ఇప్పుడు బాగున్నాయి. జగన్ ఉన్నప్పుడైతే రోడ్లు తెనాలి వెళ్ళాలంటే తెనాలి ఇక్కడ మంగళగిరి తెనాలి వెళ్ళాలంటే 2 గంటలు పట్టేది, ఇప్పుడు గంట అరగంటలో వెళ్ళిపోతుంది బండి తెనాలి.
మెయింటెనెన్స్ డబ్బులు మొత్తం కలిసి వస్తున్నాయి అంటారు అయితే.
అంతే. టైర్ అరుగుదల కానీ బేగులు కానీ ఏదైనా బాగానే ఉంది కొద్దిగా. ఇప్పుడు రోడ్లు అయితే బాగానే ఉన్నాను.
ప్యాచీలా లేకపోతే కొత్త రోడ్లు వేసారా?
కొత్త రోడ్లు వేశారుగా, కొన్ని కొన్ని దగ్గరలో రోడ్డు బాగున్నారు, ప్యాచ్ వర్కులు చేశారు.
కొత్త రోడ్లు కూడా.
రోడ్డు బాగున్న దగ్గర ప్యాచ్ వర్కులు చేశారు, బాగా బాగా బాగలేని దగ్గర రోడ్డు మొత్తం వేశారు.
అంటే రోడ్డు పరిస్థితిని చూసి ప్యాచ్లు అయితే ప్యాచ్లు, కొత్త అయితే కొత్త వేసారు.
అంతే అంతే అంతే. బాగానే ఉందన్న. బాబు ఉంటే రోడ్లు మాత్రం బాగుంటుంది, ఉంటాయి, మెయింటైన్ డెవలప్మెంట్ బాగుంటుంది.
రోడ్లు అయితే బాగానే ఉన్నాయంటారు. మీకు ఇప్పుడు ఇంతకుముందు వాహన మిత్ర అని చెప్పి 10,000 వేసారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఆ డబ్బులు ఇప్పుడు రావట్లేదు కదా, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు మీరు?
ఇబ్బంది ఏం ఫీల్ అవ్వట్లేదు అన్న. పథకాలు ఎందుకన్నా, పథకాలు ఇవ్వకుండా అభివృద్ధి కావాలన్న మనుషులకి. అభివృద్ధి చేస్తే బాగుంటుంది. పథకాలు ఇచ్చి వేస్ట్. పథకాలు ఇవ్వకుండా ఉంటేనే, పథకాలు ఇచ్చిన కానీ సోమరిపోతులు అయిపోయారు జనాలు, పనులు సరిగ్గా చేయలే.
ఓకే,
ఇప్పుడు నాకు ఆటో 10,000 ఇచ్చారనుకో, నేను 15 రోజులు పనికి వెళ్ళేవాను కాదు, తాగి బార్లో కూర్చొని ఉండేవాను. అది పథకాలు లేకుండా ఉంటే ఎవడి పని వాడు చేసుకుంటాడు.
సరే, మీరు అనుకుంటున్నటువంటి అభివృద్ధి కూటమి ప్రభుత్వం చేస్తుందా మరి?
అభివృద్ధి చేస్తున్నారు కొన్ని కొన్ని.
ఏ విషయాల్లో చేస్తుంది, ఏమేమి కనిపించింది మీకు?
మంగ ఇప్పుడు నేను మన బందర్ బీచ్కి వెళ్ళా, బాగా చేశారు డెవలప్మెంట్, ఏ పోర్ట్ కడుతున్నారు, ఇంకేంటన్నా.
పోర్ట్ ఎవరు స్టార్ట్ చేశారు?
ఫస్ట్ బాబే స్టార్ట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే స్టార్ట్ చేస్తున్నారు.
జగన్ ఏం చేయలేదా?
ఏం చేయలేదు దాన్ని. ఏవి ఎక్కడేం పట్టుకున్నారు అన్న, ఏం పట్టుకున్నారు చెప్పు. 3 రాజధానులు అన్నాడు, ఎక్కడ పట్టుకున్నాడా చెప్పు. 3 రాజధానులు అన్నారు, ఏది పట్టుకోలే. పథకాలు ఇవ్వడం బట్టలు అక్కడమే సరిపోయింది, ఏం చేయలే అక్కడ. అది
సరే, వీళ్ళు అమరావతి 3 ఏళ్లలో కడతామని చెప్పి అంటున్నారు, 3 ఏళ్ళు అయిద్దా?
3 ఏళ్ళు అవ్వదన్న, కష్టం చెప్పడం.
ఎన్నేళ్ళు పట్టిద్ది?
ఉంటే బాబు ఇంకా 10 ఏళ్ళు ఉంటే ఇది హైదరాబాద్ తాతలా చేస్తాడన్న. ఇంకా 10 ఏళ్ళు ఉండాలి బాబు ఉంటే.
మరి అప్పటిదాకా ఉంటారంటారా కూటమి ప్రభుత్వం?
ఉంటారన్న. కూటమి ఉంటుంది అన్న, కూటమే కన్ఫామ్గా చెప్తున్నాను నేను.
మళ్ళీ కూటమి.
కూటమే.
జగన్కి అవకాశం లేదా?
లేదు, అవకాశం లేదన్న.
ఎందుకు లేదంటారు?
ఎవరన్నా ఆయన చేయడన్న ఏమి. రాజశేఖర్ రెడ్డి బాబు ఉన్నప్పుడు కలిసి ఎలా ఉండేది డెవలప్మెంట్. ఏదైనా బాబు అమలు చేస్తే రాజశేఖర్ రెడ్డి కట్టి చూపించేవాళ్ళు.
అవునా? ఏదైనా బాబు అక్కడ ఓపెన్ చేశాడు అనుకో, రాజశేఖర్ రెడ్డి దాన్ని కట్టి చూపించాడు. జగన్ ఏం చేస్తున్నాడు? పరిగొట్టేస్తున్నాడు. వెనకాల ఉన్న ఎమ్మెల్యే కూడా ఐడియాలు ఇవ్వట్లేదు.
సరే, యోగా చేస్తావా నువ్వు?
వెళ్ళాను అన్న మొన్న యోగాకి,
ఏ మ్యాట్ తీసుకొచ్చావు నువ్వు కూడా? మ్యాట్
ఏటైం తేలేదన్న, అక్కడే కూర్చొని వచ్చేసారు.
జనాలు పోయిన వాళ్ళందరూ మ్యాట్లు కట్టుకొస్తున్నారు కదా, 2 3 4 5 ఎన్ని దొరికితే అన్ని. ఏం తెచ్చుకోవాలా?
ఏమన్నా మనం ఏం తెచ్చుకోలేదన్న, నేను ఇక్కడ బిఐటి రోడ్లోకి వెళ్ళా. అది
సరే, ఈ యోగాంధ్ర వల్ల మీకు వచ్చినటువంటి బెనిఫిట్ ఏంది?
అంటే కొద్దిగా తెల్లారులు యోగా చేస్తే కొద్దిగా మనిషి రిలీఫ్గా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడని. అది మనం చేయట్లేదు అన్న, మనకు కుదర ఈ యోగా సరిపోతుంది, ఇంకే యోగా ఏం చేస్తామన్నా.
మరి చేస్తున్నావా?
ఇది
మరి దానికి 300 కోట్లు ఖర్చు చేశారంట ఒకరోజు. మరి ప్రజాధనం వృధా కాదా అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అన్న అంతకుముందు వాళ్ళు చేయలే, ఈ యాత్ర ఆ యాత్ర చాలా ఖర్చు పెట్టి బ్యానర్లు కట్టలే, వాళ్ళు చేశారు. ఇది మంచి గురించి జనాల గురించి చేస్తున్నారు. వాళ్ళు ఏం చేశారన్న చెప్పు జగన్ అన్న లేదు.
500 కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ కట్టారని చెప్పి అన్నారు. ఇప్పుడు 300 కోట్లు ఒక్కరోజు నీళ్ళు పోసారని చెప్పి అంటున్నారు వాళ్ళు.
అది ఇప్పుడు రుషికొండ దగ్గరికి అన్న
మేము కట్టిందైనా ఇంకా అక్కడే ఉంది, వీళ్ళు చేసింది ఎక్కడ చూపించుకుంటారు, రికార్డు ఒకటి చూపిస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆరోపిస్తున్నారంటే ఆరోపించుకోండి. ఆయన రుషికొండ పగలగొట్టి అంత చేశాడు, దాన్ని దేనికి ఉపయోగపడుతుంది అన్న? వాళ్ళు ఇప్పుడు కూటమి పేరుతో దాన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, బుర్ర పిచ్చెక్కిపోతున్నారు. దేనికి కట్టాడు ఏంటో తెలియట్లేదు జనాలకు కూడా.
కట్టడం అయితే ఎలా ఉంది? అది బాగానే ఉంది. అది
బాగానే ఉంది కట్టారు, కానీ దానికి దేనికి ఉపయోగించాలి? దాన్ని ఇల్లుకి ఉపయోగించాలా, లేకపోతే మీటింగ్కి ఉపయోగించాలా, లేకపోతే కళ్యాణ మండపం ఉపయోగించాలా, అర్థం కావట్లేదు కదా జనాలకి. అది ఇప్పుడు జగన్ ఉంటే ఇల్లు కింద ఊరుకుండేవాళ్ళు. ఈ కూటమి పేరుతో వచ్చిందిగా దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, వాళ్ళు బుర్ర పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలని.
20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి అన్నారు కదా, ఉద్యోగాలు కల్పిస్తారంటారు మరి?
ఇప్పుడు డెవలప్మెంట్ అవ్వాలి కదన్న. రాజధాని అన్ని కంపెనీలు కొన్ని కొన్ని కంపెనీలు వస్తున్నారు, చైర్మన్లు మాట్లాడుతున్నారు, అన్ని డిక్లేర్ అయితే అప్పుడు వస్తాయి ఉద్యోగాలు, రాకుండా ఉండక
మీరైతే ఏమనుకుంటున్నారు? నిజంగా కల్పిస్తారని చెప్పి అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు?
టైం పడుతుంది అన్న. కల్పిస్తారు, కల్పిస్తారు, ఎప్పటికైనా కల్పిస్తారు. బాబు పవన్ కళ్యాణ్ కూటమి ఉంటే మాత్రం ఏ డోకా లేదు, అందరికీ ఉద్యోగాలు వస్తాయి.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి గెలిచారు కదా, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, ఎలా చేస్తున్నారండి ఆయన?
అది పిఠాపురం తెలియాలి మనం, తెలంగాణ విజయవాడ చేస్తున్నారు.
డిప్యూటీ సీఎం ఆయన?
డిప్యూటీ సీఎం అంటే పిఠాపురం కొద్దిగా బాగానే ఉంది అంటున్నారు అందరూ చాలా మంది. ఇప్పుడు అప్పుడు మీద ఇప్పుడు బాగుంది అంటున్నారు. ఏ టీవీ న్యూస్లు వింటాంగా, మనకి టీవీ న్యూసే వింటాం కాబట్టి కొన్ని కొన్ని దగ్గర బాగున్నాయి, కొన్ని కొన్ని ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం కొద్దిగా బాగా చేస్తున్నారు. అది శ్రీకాకుళం కూడా బాగుంది అంటారు, రామ్మోహన్ గారు ఎంపీ కదా, ఆ ఏరియా కూడా బాగానే చేస్తున్నారు, అచ్చెన్నాయుడు ఏరియా.
ఓకే,
టీవీ న్యూస్లు వింటున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది అది. నేను డైరెక్ట్గా నేను TV9, NTV, Andhra Jyothi అన్నీ కవర్ చేస్తా.
ఏ ఛానళ్ళు చూస్తారు మీరు? okay, అన్ని కవర్ చేశారు.
ఏ న్యూస్లు అందులో వస్తాను చూస్తుంటాగా. నేను పొద్దున్న అయితే న్యూస్ వింటాను అన్న, న్యూస్లో అంతే.
మొత్తానికైతే సంతృప్తికరంగా ఉందంటారు. ఎన్ని మార్కులు వేయచ్చు మీరు 100కి?
100కి 99 వేయచ్చు.
99. ఆ ఒక్కటి ఎందుకు ఆపినట్టు?
ఒకటే జగన్కి ఇద్దాం.
జగన్ చేస్తారా ఒక్క మార్కు? ఓకే అండి.